ఇవాళ ప్రపంచం కోసం, వ్యాపారం చేసే ప్రతి ఒక్కరి కోసం, అది చిన్న వ్యాపారమా బండి మీద బజ్జీలు వ్యాపారమా అనే దానికి ముఖ్యం కాదు. ఎంత చిన్న వ్యాపారానికైనా ఇవాళ చెప్పబోయే ఈ ధూపక్రియ ద్వారా వాళ్ళ వ్యాపారం దినదిన అభివృద్ధి అవుతుందని గ్రహించండి. మనుషుల జీవితం ప్రకృతితో విడదీయరాని బంధం కలిగి ఉంటుంది. ప్రకృతిచ్చే ప్రతి మూలిక, ప్రతి వేరు, ప్రతి గింజలో ఒక అంతరంగ శక్తి నిక్షిప్తమై ఉంటుంది. మన పూర్వకాలం తాంత్రికులకు, ఋషులకు ఈ శక్తులన్నిటి గురించి వాటి మనుగడ, అభివృద్ధి, రక్షణ కోసం వాడారు. ఇంకా వాడుకోమనని మనందరి కోసం చెప్పి వెళ్ళారు. ఈ తరహా శక్తివంతమైన మూలికల్లో ఒకటి తుంగదుంపలు. పొలాల్లో పెరుగుతూ ఉంటాయి. ఇవి కేవలం సుగంధాన్నిచ్చే వేర్లు కావు. భూమి లోపల శక్తిని పీల్చుకుని గాలి రూపంలో విడిచే తాంత్రిక మూలికలని తెలుసుకోండి. తుంగదుంపల శక్తి శాస్త్రపరమైన దృష్టి. పూర్వం నుంచి ఒక నమ్మకం ఉంది, భూమిలో పెరిగే మూలికలు గగనానికి తీసుకువెళ్లే వాసనను కలిగి ఉంటాయని. ఈ వాసన కేవలం సుగంధ గంధం కాదు, అది ఒక శక్తి ప్రసరణ. తంత్రగ్రంథాల్లో ఒక సూత్రం ఉంది, మూలికా ధూపం యత్ర శ్రేయస్సు తత్ర సంచరేత్ అని. అంటే మూలికలతో ధూపం ఇచ్చే చోట శ్రేయస్సు, సౌఖ్యము, సంపద స్వయంగా ప్రవహిస్తాయని అర్థం. వ్యాపార స్థలంలో ఆత్మశక్తులు. వ్యాపారం అనేది కేవలం వస్తువులు కొనుగోలు, అమ్మకం మాత్రమే కాదు, అది ఒక శక్తుల మార్పిడి స్థలం. ప్రతి కస్టమర్ తనతో ఒక శక్తిని తీసుకొస్తాడు. కొంతమంది సానుకూల శక్తిని తెస్తారు, మరికొందరు అసూయ, కోపం, చెడు చూపుతో ఇటువంటి ప్రతికూల శక్తిని వదిలి వెళతారు. ఈ శక్తులు స్థలంలో నిలిచి ఉంటాయి. అందుకే కొన్నిసార్లు దుకాణం బాగా నడుస్తున్నా ఒక్కోసారి అమ్మకాలు తగ్గిపోవటం లేదా డబ్బు నిలిచిపోవటం, అనవసర ఖర్చులు రావటం జరుగుతూ ఉంటుంది. తాంత్రిక సంప్రదాయం చెప్పేది ఈ శక్తి చిక్కులు తొలగించడానికి తుంగదుంపల ధూపం అత్యంత శ్రేష్టమని, అత్యంత సులభ సాధ్యమని తంత్రశాస్త్రం చెబుతుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి ధూపం వేసే విధానం, తుంగదుంపల ధూపం చాలా సరళమైన, శ్రద్ధతో చేయాల్సిన విషయం గుర్తుంచుకోండి. తుంగదుంపలు, తుంగ చెట్టు వేర్లు ఎండబెట్టి శుభ్రం చేయాలి. 2, వాటిని చిన్న ముక్కలుగా చేసి గుగ్గిలంలో కలిపి లేదా సాంబ్రాణిలో కలుపుకొని అలా పెట్టుకోవాలి. ఏదైనా మంగళవారం లేదా శుక్రవారం సాయంత్రం ప్రారంభించాలి ఈ తంతు మొత్తం కూడా. వ్యాపార స్థలంలో ప్రధాన ద్వారం వద్ద ఈ ధూపం వేయాలి. ధూపం వేసేటప్పుడు శ్రద్ధతో మంత్రజపం చెయ్యాలి. ఇక్కడ మంత్రం కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మంత్రోచ్చారణ. తుంగదుంపల ధూపం ఈ మంత్రంతో 11 సార్లు జపించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ భైరవ్యే నమః. ఈ మంత్రం లక్ష్మీతత్వాన్ని, భైరవ రక్షణను కల్పిస్తుందని తెలుసుకోండి. దీనివల్ల ధూపం అధిక శక్తి అవుతుంది. ఇలా ధూపం వేయంగా ఆ ధూపం వేసే షాపులు కావచ్చు, ఓనర్లకు కావచ్చు లభించే ఫలితాలు. తుంగదుంపల ధూపం క్రమం తప్పకుండా వేస్తే వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతుంది. దిగాలు పడ్డ చెడు చూపు, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కస్టమర్లలో నమ్మకం, ఆకర్షణ పెరుగుతుంది. డబ్బు నిలిచిపోకుండా నిరంతరం చలనంగా సాగుతుంది. వ్యాపార స్థలంలో శుభశక్తి, ఉత్సాహం మెరుగవుతుంది. ఇకపోతే జాగ్రత్తగా, తుంగదుంపల ధూపం ఎవరికీ హాని చెయ్యదు. ఇది కేవలం శుభశక్తిని మాత్రమే సృష్టిస్తుంది. దీన్ని ఆట పట్టేలా సరదాగా చేయకూడదు. ఇది ఒక నియమంలాగా శ్రద్ధతో, నిశ్చయ సంకల్పంతో చెయ్యాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. తుంగదుంపల ధూపం అనేది ఒక చిన్న సాధనమే అయినా ఫలితాలు గణనీయంగా గొప్పగా ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది వ్యాపారాన్ని కాపాడుతుంది, అభివృద్ధికి దారితీస్తుంది. ప్రతి వారంలో కనీసం ఒక్కసారి లేదా మంగళవారం లేదా శుక్రవారం తుంగదుంపల ధూపం వెయ్యండి. మీరు స్వయంగా వాతావరణం తేలికపడ్డట్లు, కస్టమర్లు సానుకూలంగా మారినట్లు, డబ్బు సులభంగా చేరుతున్నట్లు అనుభవిస్తారు. ఇక చివరగా, తంత్రం ఎప్పుడూ వినాశనం కోసం కాదు. తంత్రం అనేది రక్షణ కోసం, శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం అనే విషయాన్ని గ్రహించండి. ఇట్లు మీ చంద్రశేఖర దత్త. సర్వే జనా సుఖినో భవంతు.